హాయ్ అండి, welcome to our channel the power of Vestige. ఈరోజు మనము వెస్టేజ్కి సంబంధించిన ప్రోడక్ట్స్లో ఏ వ్యాధికి ఏమి వాడతారో దీనిలో భాగంగా దంత సమస్యల గురించి ఒకసారి తెలుసుకుందాం. దంత సమస్యలంటే పంటి నొప్పి, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, పిప్పి పన్ను, నోటి దుర్వాసన మొదలైన సమస్యలు. ఈ సమస్యకు వెస్టేజ్ లో ఏ ఏ ప్రోడక్ట్స్ వాడతారో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్ కాల్షియం. దీని యొక్క ఎంఆర్పి ధర రెండు వందల డెబ్బై రూపాయలు, కానీ మనకు డిస్కౌంట్ రెండు వందల ముప్పై రూపాయలకే వస్తుంది. నెంబర్ టూ నూనె. దీని యొక్క ఎంఆర్పి ధర ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు, కానీ మనకు డిస్కౌంట్ లో ఐదు వందల రూపాయలకే వస్తుంది. నెంబర్ త్రీ నీమ్. దీని యొక్క ఎంఆర్పి ధర నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, కానీ మనకు డిస్కౌంట్ లో మూడు వందల అరవై రూపాయలకే వస్తుంది. నెంబర్ ఫోర్ గ్యానో టూత్ పేస్ట్. దీని యొక్క ఎంఆర్పి ధర నూట డెబ్బై ఐదు రూపాయలు, కానీ మనకు డిస్కౌంట్ లో నూట యాభై రూపాయలకే వస్తుంది. టోటల్ గా ఈ నాలుగు వస్తువుల ఎంఆర్పి ధర పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే, కానీ మనకి డిస్కౌంట్ లో పన్నెండు వందల నలభై రూపాయలకే వస్తాయి. ఇలా మనకి డిస్కౌంట్ లో కావాలంటే వెస్టేజ్ కంపెనీలో ఒక ఐడి నెంబర్ మీరు తీసుకోవాలి. ఈ ఐడి నెంబర్ మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్ కు వాట్సాప్ లో హాయ్ ఐడి అని టైప్ చేయండి, మీకు ఐడి నెంబర్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇలా ఐడి నెంబర్ తీసుకోవడం వల్ల వెస్టేజ్ కంపెనీలో ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద పది నుంచి ఇరవై శాతం మీకు డిస్కౌంట్ లభిస్తుంది. ఈ వెస్టేజ్ కంపెనీలో మీరు చేరి ఫుల్ టైం లేదా పార్ట్ టైం బిజినెస్ చేసి డబ్బులు సంపాదించాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేయండి. ఖచ్చితంగా మా టీం మీకు సపోర్ట్ చేసి మీకు డబ్బులు సంపాదించేలా చేస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.